ఒకప్పుడు మన చలనచిత్ర సీమ రంగం గురించి గనక ఉన్న అభిప్రాయాన్ని గనక గమనించినట్లయితే సినిమా పరిశ్రమ అంటే ఒక మాయా ప్రపంచమని, ఓ రంగుల లోకమని, అక్కడ ఉన్న వాళ్ళందరూ రంగులు వేసుకుంటూ ఉంటారని, సీతాకోక చిలుకలుగా రంగులు రంగులు మారుస్తూ ఉంటారని, వాళ్ళని నమ్మకూడదు అంటూ సినిమాల్లో పనిచేసే ఆర్టిస్టుల గురించి మంచి కంటే చెడుగానే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలా సినిమాల్లో హీరోలుగా, స్టార్ హీరోలుగా రాణించినప్పటికీ, అప్పట్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ వాళ్ళకి పిల్లనివ్వాలి అంటే ఒక అడుగు వెనక్కి వేసేవాళ్ళట ఆడపిల్లల తల్లిదండ్రులు. ఇంతకీ ఈ పరిస్థితి ఎప్పటిదబ్బా అనుకుంటున్నారా? అది ఎప్పటిదో కాదు, ఏఎన్ఆర్ ఎన్టీఆర్ గార్ల సమయం. ఏఎన్ఆర్ గారు సినిమా రంగంలోకి అడుగు పెట్టారు. ఇక నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే బాలరాజు సినిమా తర్వాత ఆయన నటుడిగా ప్రేక్షకుల హృదయాన్ని కొల్లగొట్టడం మాత్రమే కాదు, మంచి గుర్తింపు, స్టార్ హీరో అనిపించుకున్నారు. అలాంటి సమయంలో ఏఎన్ఆర్ గారికి పిల్లనివ్వడానికి ఏ తల్లిదండ్రులు ముందుకు వచ్చేవాళ్ళు కాదట. ఏ సినిమాల్లో పనిచేస్తానికి రంగులు పూసుకుంటూ ఉంటారు, ఈ సినిమా అతనికి మనము పిల్లనివ్వలేము, వీళ్ళని నమ్మడం కష్టమని అందరూ వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళట. కానీ అలాంటి సమయం యువతి మాత్రం ఆయన్ని తప్ప ఇంకెవరిని పెళ్లాడను అని చెప్పి గట్టిగా భీష్మించుకొని కూర్చుంది. అలా పట్టుబట్టి ఏఎన్ఆర్ గారిని పెళ్లి చేసుకొని ఆయన సహధర్మచారిణిగా, ఆయనకి తోడుగా నీడగా చివరి రోజు వరకు ఆయనకి ఆదర్శ గృహిణిగా జీవితాన్ని వెళ్ళబుచ్చింది ఎవరో కాదు, స్వయాన అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అక్కినేని అన్నపూర్ణమ్మ గారు. పేరుకు తగ్గట్టుగానే ఆవిడ నిజంగానే అన్నపూర్ణ అని అంటారు అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య గురించి మాట్లాడితే సినిమా రంగంలోని వాళ్ళు. మరి ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాన్ని మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే అక్కినేని నాగేశ్వరరావు గారిని అన్నపూర్ణమ్మ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరిలో పెళ్లాడింది. అప్పటి నుండి ఆవిడ తుది శ్వాస విడిచేంత వరకు అంటే రెండు వేల పదకొండు డిసెంబర్ వరకు ఆయనలో ఆమె కలిసిపోయిందనే చెప్పాలి. అక్కినేని నాగేశ్వరరావు గారి సినీ కెరియర్ని కనుక గమనించినట్లయితే ఆయన సినీ కెరియర్లో దాదాపు డెబ్బై మంది హీరోయిన్లు సరసన నటించారు. వాళ్ళలో కొంతమందితో ఆయనకి సంబంధాలు ఉన్నట్లుగా ఎన్నో రకరకాల వార్తలు రావడం, ఆ వార్తలు అప్పట్లో అన్నపూర్ణమ్మ గారి మనసులో పడే విధంగా అందరూ ఎన్నో రకరకాల ప్రయత్నాలు కూడా చేశారట. కానీ అవన్నీ కూడా విఫలమయ్యాయి. ఎందుకంటే అన్నపూర్ణ గారికి తన భర్త అయిన నాగేశ్వరరావు గారి గురించి చాలా తెలుసు. పైగా ఆవిడ ఎలా చెప్పుకొచ్చేదంటే ఆయన ఎంత పెద్ద స్టార్ హీరో అయినప్పటికీ ఆయన గృహస్థ ధర్మాన్ని, ప్రేమానురాగాల్ని పంచే ఒక ఆదర్శవంతమైన భర్త అని చెప్పేది. పైగా ఆయన వ్యక్తిగత జీవితం గురించి మనకు తెలియని విషయాలే ఒకానొక సందర్భంలో ఆవిడ ఉన్నప్పుడు మాట్లాడుకొస్తూ షూటింగ్ నుంచి వచ్చాక ఆయన సాధారణంగా ఒక భర్త, పిల్లలకి తండ్రిగా మాత్రమే ఉండేవారట. పైగా తనతో అంటే అన్నపూర్ణ గారితో ఎన్నో విషయాలు కూడా పంచుకునేవారట.
అన్ని విషయాల గురించి అన్నపూర్ణ గారు కూడా శ్రద్ధగా వినడం, పైగా తన అభిప్రాయాలని కూడా పంచుకోవడం, అలా ఒకరినొకరు అభిప్రాయాలని అభిరుచులన్నీ పంచుకుంటూ ఉండేవాళ్ళు. అలా ఆత్మీయులుగా స్నేహితులుగా వాళ్ళిద్దరూ కలిసిపోయారట. ఇదిలా ఉంటే ఎప్పుడైతే ఏఎన్ఆర్ గారు అన్నపూర్ణ స్టూడియోస్ని నిర్మించి ఆ నిర్ణయాన్ని గట్టిగా సపోర్ట్ చేసిన మొదటి వ్యక్తి ఆయన భార్య అయిన అన్నపూర్ణ గారే. ఏఎన్ఆర్ గారు ఓ పక్క సినిమా షూటింగ్స్తో బిజీగా ఉంటూ మరో పక్క వీలు కుదిరినప్పుడల్లా హైదరాబాద్కు వచ్చి అన్నపూర్ణ స్టూడియోస్ పనులలో పాల్గొనడం, ఆయనే స్వయంగా ఎన్నో పనులు చేస్తూ ఉంటే ఆవిడ కూడా పిల్లల బాధ్యతలన్నీ చూసుకోవడం, భర్తతో కలిసి అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ నిర్మాణంలో ఆవిడ కూడా చెయ్యి వేసింది. అలా భర్తకి ఎప్పుడు అన్ని విషయాల్లోనూ, కష్టాల్లోనూ, నష్టాల్లోనూ, సుఖాల్లోనూ, దుఃఖాల్లోనూ ఎంతో చేదోడు వాదోడుగా ఉందట. అంతెందుకు, ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్లో కనుక చూసుకున్నట్లయితే ఒక అడవిలాగా ఎన్నో రకరకాల చెట్లు ఉంటాయట. అందులో ఎన్నో చెట్లు పెద్ద పెద్దవన్నీ స్వయాన అన్నపూర్ణ గారే తన చేత్తో వేసి చేత్తో వేసి నాటినవని, అందులోనూ ఓ చెట్టు కింద ప్రత్యేకంగా ప్రతిరోజు అన్నపూర్ణ గారు ఏఎన్ఆర్ గారు ఇద్దరు కలిసి కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకునేవారట. ఆ ప్లేస్ని అన్నపూర్ణ స్టూడియోస్లో ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా స్పెషల్గా చూస్తూ ఉంటారట. అలా ఈరోజు అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న ప్రతి చెట్టు తమ తల్లి నాటిందే అంటూ ఒకానొక సందర్భంలో నాగార్జున గారు, అంతేకాదు నాగ సుశీల, ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పుకురావడం జరిగింది. పైగా అన్నపూర్ణ స్టూడియోస్ని స్థాపించాలి అని అనడానికి కారణం కేవలం సినిమా రంగాన్ని హైదరాబాద్కి తీసుకురావడం మాత్రమే కాదు, దానివల్ల ఎంతో మందికి ఉపాధిని కల్పించిన వాళ్ళం అవుతామని, ఎందరికో తిండి పెట్టిన వాళ్ళము కూడా అవుతాము అన్న ఆలోచన ఆవిడదట. ఇక చివరి రోజుల్లో అన్నపూర్ణ గారి ఆరోగ్యం క్షీణించడంతో ఆవిడ రా ఆయన రాను రాను సినిమాలను కూడా తగ్గించుకోవడం, ఒకానొక దశలో అయితే దాదాపు ఐదేళ్ల పాటు ఇండస్ట్రీకి దూరం అయిపోయారట. దానికి గల కారణం తన భార్యకి చేదోడు వాదోడుగా ఆవిడనే అంటిపెట్టుకుని ఉండాలని, ఆవిడ ఆరోగ్యం బాగోలేదు కాబట్టి అన్నీ ఆయనే దగ్గరుండి చూసుకోవాలని ఆయన సినిమాలన్నింటికీ బ్రేక్ ఇచ్చేసి ఆవిడని చివరి రోజు వరకు తోడుగా నీడగా చూసు. పైగా ఆవిడ కూడా ఆ ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి వ్యక్తికి భార్యని కాలేను, నాకు భర్త అయినా స్నేహితుడైనా తండ్రి అయినా గురువైనా అన్నీ ఆయనే, ఆయన నుంచే నేను ఎన్నో నేర్చుకొని పరిపక్వతను పొందాను అంటూ అన్నపూర్ణమ్మ గారు చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో ఎన్నో మాట్లాడుకుంటున్న నేపథ్యంలోనే మనకు తెలియని అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య అన్నపూర్ణ గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.